ప్రీతమ ప్రజలారా, ముఖ్యంగా ఈరోజు ఈ దేశానికి పెద్ద ప్రమాదమైనది బీజేపీ. దానికి ఉన్నటువంటి సమస్యలు ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్. అవి గతంలో కూడా ఎలాంటి అపవాదులు మూటకట్టుకొని ఉన్నాయో, ఒక మత ఉన్మాదంతో ఈ దేశాన్ని రెచ్చగొడుతూ మరొక వైపు నుంచి హింసాకాండను చెలరేపుతూ ఉంది. ముఖ్యంగా ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాలని, మెజార్టీ రాష్ట్రాలని వాళ్ళు కైవసం చేసుకొని భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి పక్కన పెట్టి మనుధర్మశాస్త్రాన్ని అమల్లో తీసుకురావడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది సాపు కింద నీరులాగా. ఇది ప్రజలు గమనించండి. సనాతన ధర్మం, మనుధర్మశాస్త్రం ఇవన్నీ కూడా అందులో భాగమే. చేత సనాతన ధర్మం అంటే మీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పడం జరిగింది. చాలామంది చెప్తూ ఉన్నారు, మేధావులు చెప్తున్నారు, చాలా తెలుగు గలవాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా మన రాజ్యాంగాన్ని ఏనాడైతే పక్కకు తోసి సనాతన ధర్మం పేరుతో మనుధర్మ శాస్త్రాన్ని వారు అమలు చేయడానికి పూనుకుంటున్న ఈ సందర్భంలో చాలామందికి నష్టం జరుగుతుంది, దేశానికి చాలా నష్టం జరుగుతుంది. అలా జరగకూడదని చెప్పే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నిరంతరము నిత్యము అనేకమైన ప్రణాళికతో, అనేకమైన ప్రణాళికతో భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికలు వేసుకుంటూ మీ దగ్గరికి వచ్చి మీకు బోధిస్తూ ఉంది. అన్ని విషయాలు కూడా, అన్ని అంశాల మీద కూడా చర్చిస్తూ ఉంది. ప్రజల్లోకి అనేక రకాలుగా తీసుకొస్తుంది. పెద్ద ప్రచారం కూడా జరుగుతూనే ఉంది. ఇప్పటికే మా జాతీయ కార్యదర్శి కామ్రేడ్ నారాయణ గారు విస్తృత ప్రచారం చేస్తున్నారు ఈ మతోన్మత పార్టీల మీద. చేత చాలా జాగ్రత్త. ఇప్పటికే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ చెప్తా చెప్పక చెప్తూనే ఉంది, దేశాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని రక్షించుకుందామని. అందులో భాగంగానే నిరంతరం కూడా వామపక్ష పార్టీలు ప్రజాస్వామ్యం కోసం పాటుపడుతున్నాయి. వాళ్ళకు సహకరించండి, కలిసి రండి. అలాగే ఈరోజు జరుగుతున్న దాడులు కూడా గమనించండి. ఎవరి మీద జరుగుతున్నాయి దాడులు? మరి ముస్లింల మీద, క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి. వాళ్ళు శాంతియుతంగానే ఎక్కడైనా ఏ సమావేశాల్లో సభలు పెట్టుకున్నప్పుడు కూడా వాళ్ళకి చాలా వాళ్ళ భావజాలానికి ఎక్కడ దెబ్బ తగులుతుందో, మరి ఉన్నటువంటి ఏదైతే మరి బ్రాహ్మణ వంశస్థులకు, బ్రాహ్మణ కుటుంబీకులకు, బ్రాహ్మణులకు పట్టుకూటు పట్టుకొని వాళ్ళు పూజారులుగా బ్రతుకుతున్నారు, వాళ్ళకి ఎక్కడ నష్టం కలుగుతుందో, వాళ్ళ జీవనాధారం నష్టం కలుగుతుంది అని చెప్పేసుకొని వారంతా కూడా మరి ఏకోన్మాదులై మరి ఏకాభిప్రాయంతో.